కొంతమందికి గోర్లు పెంచడం అంటే ఎంతో ఇష్టం. గోళ్లు పెంచి ఇష్టమైన నెయిల్ పాలిష్ వేసుకుని మురిసిపోతుంటారు. అయితే ఎంత జాగ్రత్తగా పెంచినా ఒక్కోసారి గోళ్ళలో ఇన్ఫెక్షన్లు, విరిగిపోవడం, పొడిబారిపోవడం ఇలాంటి సమస్యలు తప్పవు. ఈ క్రమంలో గోళ్ల సంరక్షణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లు తుడవడం వంటి పనులు చేసేటప్పుడు గోళ్లు ఎక్కువగా నీటిలో నానుతూ ఉంటాయి. ఫలితంగా త్వరగా నిర్జీవమై విరిగిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు చేతులకు గ్లౌజులు ధరించడం మంచిది. గోళ్లను రోజుకోసారి మాయిశ్చరైజింగ్ లోషన్తో మసాజ్ చేయడం మర్చిపోవద్దు. ఫలితంగా రక్త ప్రసరణ సరిగా జరిగి అవి ఆరోగ్యంగా, దృఢంగా ఎదుగుతాయి. అంతేకాదు, చేతులు కడుక్కున్న ప్రతిసారి లోషన్ రాసుకోవడం మంచిది. తద్వారా గోళ్లకు తగినంత తేమ అందించిన వారం అవుతాం. బిగుతుగా ఉన్న డబ్బాలను మూతలు తెరిచేందుకు, ఇతర కఠినమైన పనులు చేయడానికి కొంతమంది గోర్లను ఉపయోగిస్తూ ఉంటారు. దీనివల్ల గోర్లు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి పనులకు గోళ్లను ఉపయోగించకపోవడమే శ్రేయస్కరం. నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడల్లా దాన్ని తొలగించడానికి పాలిష్ రిమూవర్ని ఉపయోగిస్తున్నారా? అయితే మీ గోళ్ల ఆరోగ్యాన్ని మీరే చేతులారా పాడు చేసుకుంటున్నారన్నమాట. ఎందుకంటే రిమూవర్లో ఉండే ఎసిటోన్ గోర్లను పొడిబారేలా చేస్తుంది. కాబట్టి నెలకు 2 సార్లకు మించి రిమూవర్ వాడకుండా జాగ్రత్త పడడం ఉత్తమం. అలాగే నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు ఒకే కోటింగ్ కాకుండా డబుల్ కోటింగ్ వేయడం వల్ల గోళ్లు త్వరగా విరిగిపోకుండా జాగ్రత్త పడవచ్చు. అటు శారీరక ఆరోగ్యం, ఇటు చర్మానికి మెరుపు అందించడంలో నీరు ఎంతగా ఉపయోగపడుతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతేకాదు, గోళ్ల ఆరోగ్యానికి కూడా నీరు ఎంతగానో దోహదం చేస్తుంది. కాబట్టి రోజు ఎక్కువ మొత్తంలో నీరు త్రాగడం అలవాటు చేసుకోవాలి. తద్వారా గోళ్లకు తేమ అంది అవి మరింత ప్రకాశవంతంగా, ఆరోగ్యంగా తయారవుతాయి.